భారత ప్రధానిగా మూడోసారి బాధ్యతలు చేపట్టిన నరేంద్ర మోదీ ఈ ఏడాది సెప్టెంబరులో జరగనున్న ఐక్యరాజ్యసమితి 79వ సర్వసభ్య ప్రతినిధి సభ అత్యున్నత స్థాయి సమావేశాలకు హాజరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సెప్టెంబరు 26న ఐరాస వేదికపై మోదీ ప్రసంగించే అవకాశముంది. ఈ మేరకు ఐరాస విడుదల చేసిన ప్రొవిజనల్ జాబితాలో ప్రధాని నరేంద్ర మోదీ పేరు ఉంది.
సెప్టెంబర్ 24 నుంచి 30వ తేదీ వరకు జరగనున్న ఐక్యరాజ్యసమితి 79వ సర్వసభ్య ప్రతినిధి సభ అత్యున్నత స్థాయి సమావేశాలకు ప్రధాని మోదీ హాజరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అంతర్జాతీయ వేదికపై సెప్టెంబర్ 26న మోదీ ప్రసంగించనున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఐరాస విడుదల చేసిన ప్రొవిజనల్ జాబితాలో భారత ప్రధాని పేరు కూడా ఉంది. సంప్రదాయబద్దంగా బ్రెజిల్ దేశాధినేత ప్రసంగంతో ఈ సమావేశాలు మొదలవుతాయి. ఆ తర్వాత అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మాట్లాడతారు. ప్రస్తుత టర్మ్లో ఐరాస జనరల్ అసెంబ్లీలో జో బైడెన్ కు ఇదే చివరి ప్రసంగం కానుంది. నవంబర్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. సెప్టెంబర్ 26వ తేదీ మధ్యాహ్నం భారత ప్రధాని ప్రసంగం ఉంటుందని ఐరాస తమ జాబితాలో పేర్కొంది. అయితే ఇది తుది జాబితా కాదు. సమావేశాలకు హాజరయ్యే ప్రతినిధులు షెడ్యూల్లో ఏమైనా మార్పులుంటే వాటిని సవరించి రానున్న వారాల్లో తుది జాబితాను విడుదల చేస్తారు. చివరిసారిగా 2021 సెప్టెంబర్లో జరిగిన జనరల్ అసెంబ్లీ వార్షిక సమావేశాల్లో ఐరాస వేదికపై ప్రధాని మోదీ ప్రసంగించారు. గతేడాది ఐరాస సర్వసభ్య భేటీకి మోదీ గైర్హాజరయ్యారు. తొలుత ప్రధాని ప్రసంగం ఉంటుందని ఐరాస ప్రకటించగా ఆ తర్వాత మార్చిన జాబితాలో భారత విదేశాంగ మంత్రి జైశంకర్ పేరును చేర్చింది. ఇటీవలే మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన మోదీ ఈసారి ఐక్యరాజ్య సమితి భేటీకి హాజరయ్యే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. గతేడాది సర్వసభ్య సమావేశాలకు కొన్ని నెలల ముందు జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఐరాస ప్రధాన కార్యాలయానికి మోదీ వెళ్లారు. అక్కడ యోగా వేడుకల్లో పాల్గొన్నారు. ఈ ఏడాది జరిగే సమావేశాల్లో గ్లోబల్ డిజిటల్ కాంపాక్టుపై ఐరాస సభ్య దేశాలు తీర్మానం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.